కురుక్షేత్ర సంగ్రామం. కౌరవ పాండవ సైన్యాలు రెండూ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరుకున్నాయి. పాండవసేనలో ఉన్న అర్జునుడు ఎదురుగా గురువులు, పెద్దలు శత్రుపక్షంలో కనిపించటంతో యుద్ధం చేయనని అస్త్రాలు వదిలేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించి భగవద్గీత పలికి కర్తవ్య బోధ చేయటంతో తిరిగి అస్త్రాన్ని ధరించాడు. కురుపాండవుల మధ్య సమరం ప్రారంభమైంది. కౌరవసేనకి మొదటి సైన్యాధ్యక్షుడు భీష్ముడు, పాండవులకి సేనాధిపతి శిఖండి. ఇద్దరికీ యుద్ధం జరిగింది. భీష్ముడి నాయకత్వంలో కౌరవులందరూ పాండవుల మీదకి దాడి చేశారు. అదేవిధంగా శిఖండి ఆధ్వర్యంలో పాండవులంతా కలిసి కౌరవుల్ని ఎదుర్కొన్నారు. వీరిద్దరి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని పైనుంచి చూస్తున్న దేవతలు అది దేవాసుర సంగ్రామంలా ఉందని భావించారు. భీష్ముడు 10 రోజుల్లో ఎంతోమంది పాండవ సైన్యాన్ని హతమార్చాడు. 11వ రోజు అర్జునుడు భీష్ముడి మీద బాణవర్షాన్ని కురిపించాడు. అదే సమయంలో ద్రుపదుడు ప్రేరేపించగా శిఖండి కూడా పక్కనుంచి భీష్ముడి మీద బాణాల్ని ప్రయోగించాడు. వారిద్దరి మధ్య జరిగిన యుద్ధంలో ఎన్నో గుర్రాలు, ఏనుగులు, రథాలు ధ్వంసమయ్యాయి. చివరికి శిఖండిని ఎదురుగా చూసి భీష్ముడు అస్త్ర సన్యాసం చేయగా అర్జునుడు ఆయన్ని బాణాలతో కొట్టి అంపశయ్య మీద పడేలా చేశాడు. ఆ విధంగా అంపశయ్య మీద ప్రాణావసాన స్థితిలో ఉన్న భీష్మ పితామహుడు శ్రీహరిని ధ్యానిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురుచూస్తున్నాడు. ఉత్తరాయణం వచ్చింది. భీష్ముడు ప్రాణాలు విడిచాడు. పితామహుడి మరణానికి బాధపడుతూ ద్రోణుడిని సైన్యాధిపతిగా అభిషేకించాడు దుర్యోధనుడు. ఇటు పాండవులు ధృష్టద్యుమ్నుణ్ణి సైన్యాధిపతిని చేశారు. మహావీరుడైన ద్రోణుడి ధాటికి పాండవసేన గజగజలాడింది. అలాగే ధృష్టద్యుమ్నుడి ధాటికి తట్టుకోలేని కౌరవ సైన్యం కూడా విలవిలలాడింది. ద్రోణుడు తన బాణ విద్యానైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ పాండవసేనని చీల్చి చెండాడుతున్నాడు. ద్రోణుడి చేతిలో బాణం ఉన్నంతవరకు ఆయన్ని ఎదిరించటం అసాధ్యం అని గ్రహించారు పాండవులు. వెంటనే ధర్మరాజు ద్వారా అశ్వత్థామ హతః కుంజరహ అని అనిపించాడు కృష్ణుడు. ఆ మాట వినగానే ద్రోణుడు ఒక్కసారిగా బాధతో అస్త్రసన్యాసం చేశాడు. వెంటనే ధృష్టద్యుమ్నుడు ఆయన రథం పైకెక్కి ద్రోణుడి తల నరికాడు. ఆ విధంగా 5 రోజులు యుద్ధం చేసిన ద్రోణుడు ధృష్టద్యుమ్నుడి చేతిలో దారుణంగా మరణించాడు. గురుదేవుడి మరణం దుర్యోధనుణ్ణి ఎంతో కలచివేసింది. బాధను తట్టుకుని మహావీరుడైన కర్ణుణ్ణి సర్వసైన్యాధిపతిగా నియమించాడు. ఇటు పాండవ సైన్యానికి అర్జునుడు సైన్యాధిపతిగా ఉన్నాడు. తిరిగి యుద్ధం ప్రారంభమయ్యింది. కర్ణార్జునులిద్దరూ సమాన వీరులే. ఒకర్ని మించి మరొకరు ధీటుగా శస్త్రాస్త్రాల్ని ప్రయోగించుకుంటున్నారు. కర్ణుడు ఇంద్రుడికి తన కవచ కుండలాల్ని కూడా దానం చేశాడు. చివరికి శాపగ్రస్తుడైన కర్ణుడు అర్జునుడి చేతిలో వీరమరణం పొందాడు.
కర్ణుడి తరువాత శల్యుడు కౌరవ సేనాధిపతిగా యుద్ధరంగానికి వచ్చాడు. అర్ధదినం యుద్ధం చేశాడు. అంతలోనే ధర్మరాజు శల్యుణ్ణి హతమార్చాడు. ఆ విధంగా కౌరవ సైన్యమంతా నశించగా దుర్యోధనుడు భీమసేనుడితో గదాయుద్ధం చేశాడు. అలా వారిద్దరి మధ్య ఎంతో భీకరంగా గదాయుద్ధం కొనసాగింది. చివరికి తాను పూర్వం చేసిన ప్రతిజ్ఞని గుర్తుకు తెచ్చుకున్న భీముడు సరిగ్గా యుద్ధం మొదలైన 18వ రోజు దుర్యోధనుణ్ణి వధించాడు. తన తండ్రి మరణానికి కారకులైన పాండవుల మీద పగ పెంచుకున్నాడు. ద్రోణుడి పుత్రుడైన అశ్వత్థామ ఒకరోజు రాత్రి నిద్రలో ఉన్న పాండవసేనని తన తండ్రిని చంపిన ధృష్టద్యుమ్నుండి ఉప పాండవుల్ని సంహరించాడు. మర్నాడు ఉదయం ఈ దారుణాన్ని అందరూ గమనించారు. ఉప పాండవులందరూ మరణించటంతో ద్రౌపది ఎంతో విలపించింది. అర్జునుడు ఆమెని ఓదార్చి ఐషికాస్త్ర ప్రయోగం చేసి అశ్వత్థామ శిరోమణిని గ్రహించాడు. తరువాత అశ్వత్థామ కోపంతో రగిలిపోతూ అపాండవమగుగాక అని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా అది ఉత్తర గర్భంలోకి ప్రవేశించి లోపలున్న శిశువుని దహించబోయింది. అంతలో శ్రీకృష్ణుడు తన దివ్యశక్తితో ఆమె గర్భాన్ని సంరక్షించాడు. ఆ గర్భం నుంచి జన్మించిన శిశువే పరీక్షిత్తు. మహాభారత యుద్ధంలో కౌరవపక్షం నుంచి చావకుండా బయటపడ్డవారు అశ్వత్థామ, కృపాచార్య, కృతవర్మలు మాత్రమే. అలాగే పాండవ పక్షంలో పంచపాండవులు, శ్రీకృష్ణుడు, సాత్యకి ఈ ఏడుగురు మాత్రమే మిగిలారు. అందరూ ప్రాణాలు కోల్పోయారు. కురుక్షేత్రం సంగ్రామంలో భర్తల్ని పోగొట్టుకున్న స్త్రీలందర్నీ ధర్మరాజు ఓదార్చాడు. భీమసేనుడి ద్వారా వారందరికీ ప్రేత సంస్కారాలు చేసి వారి పేరుతో ఎన్నో దాన ధర్మాలు ఆచరించాడు. తరువాత పూర్వం తాను భీష్మాచార్యుడి ద్వారా విన్న రాజధర్మాన్ని సక్రమంగా పాటిస్తూ ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలించాడు ధర్మరాజు. క్షత్రియ ధర్మాన్ని అనుసరించి అశ్వమేధ యాగం చేసి విప్రులకి దానాలు చేశాడు. యాదవకుల విధ్వంసకమైన ముసలం పుట్టిందని, దానివల్ల యాదవులందరూ నశించారన్న విషయాన్ని అర్జునుడి ద్వారా తెలుసుకున్నాడు ధర్మరాజు. ఇక తాము వచ్చిన పని అయిపోయిందని గ్రహించి తమ వారసుడైన పరీక్షిత్తుకి రాజ్యాభిషేకం చేసి సోదరులతో కలిసి స్వర్గానికి చేరుకున్నాడు. స్వస్తి.